AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
బిగ్ షాట్స్ కు బిగ్ ఛాలెంజ్. ఎకరాకు 3 లక్షలు విధించి బలవంతంగా లాక్కున్న భూములను పరిశ్రమల ముసుగులో కోట్లు చేతులు మార్చుకున్న బిగ్ షాట్స్ ను వెనకేసి రావడంలో మతలబేంటని ప్రశ్నించారు సెజ్ బాధిత రైతాంగం. కారు కూతలు మాని తప్పుడు రాతలు రాసే మీడియాకు తమ బాధలు పట్టవా? ఎందుకీ రాద్ధాంతం? ఎవరు కొమ్ము కాసేందుకు ఈ విశ్లేషణలంటూ అగ్గి మీద గుగ్గులమవుతున్నారు సెజ్ బాధితులు.
ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా రైతుగా ఉన్న వాడిని పోరాట నాయకుడిగా తయారయ్యాను. అక్కడ కేఎస్ఈజెడ్ మీద 2006 నుంచి కేసులు స్టార్ట్ అయ్యాయి. నా మీద 2006 నుంచి ఇప్పటికీ సుమారు 18 సంవత్సరాల నుంచి నా మీద 33 కేసులు అయ్యాయి. 33 కేసులకి 32 కేసులు సాధించడం జరిగింది, గెలుచుకున్నాను. ఈనాటికి కూడా భూముల మీద మనం హక్కులో ఉన్నాం. కానీ కేసులు మాత్రం తీయడం జరగలేదు. ఒక్క కేసు ఉంది తప్ప 32 కేసులు పోయాయి. కానీ ఆ రోజు నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. దాని మీద మేము మా కళ్ళెదుటే ఈ భూములు 3 లక్షలు తీసుకుని ఇవాళ కోట్లకి పరుగులు ఎత్తాయి. అక్కడ మా కళ్ళెదురు మా రైతులందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. కంపెనీలు వస్తాయి, మిమ్మల్ని అందరూ జాబులు ఇస్తాం అని మాయ చేసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో రైతుల దగ్గర అందరి దగ్గర మోసం చేసి భూములు తీసుకుండి కేవీ రావు పేరు కొంతకాలం ఉండి, జిఎంఆర్ దగ్గర కొంతకాలం ఉండి, అరవిందో దగ్గర కొంతకాలం, ఈ డివిసి కొంత ఇలాగా రైతులందరూ చిన్నాభిన్నం చేసి వాళ్ళ అపరకోటేశ్వర్లు అవి ఇలా అక్కడున్న మా రైతులకి దిక్కు దోచకుండా ఎలా బతకాలో దారి లేకుండా రైతులు అయిపోయారు. మేము 2005 నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చి ఇప్పటికీ మాకు బాధాకరంగా ఉండి యనమల రామకృష్ణ గారు మీద మేము రైతులంతా కలిసి వచ్చి ఆయన మొరపెట్టుకున్నాం. మా బాధలు ఎలాగ ఉన్నాయి, మాకు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నాం, మా భవిష్యత్తు ఎలాగని చెప్పి బాధపడి గవర్నమెంట్కి లెటర్ రాయమని చెప్పి మేము అందరూ అంటే ఆయన మా బాధలు చూసుకుంటే తప్పే ఉంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు వెనకాల పేరు వస్తుంది, ఆయన హోదాకి గారు అది వస్తుంది, విశ్వనాథ చౌదరి గారు, కృష్ణ చౌదరి గారు ఇలా పేర్లు వస్తున్నాయి. దాని వెనకాల గారు వాళ్ళ ఇంటి పేరు చేస్తే వాళ్ళ కులం వాళ్ళకి నీచమా?
ఈయన మీద నివసించ ఎవరో వెంకటేష్ అన్నాడు. వెంకటేష్కి అసలు ఆ కులం అంటే అసలు దాని మీద గౌరవం చేసా? యనమల రామకృష్ణ గారు విమర్శించడానికి అంత స్థాయా? సూర్యచంద్రుల మీద బెడ్డ మనం సరిపోతామా? సూర్యుడికి రాయిస్తే మనం ఇసరగలమా? యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిస్తే ఆయన విమర్శించబడతాడా? ఆయన విమర్శించే స్థాయి ఆయన ఉందో లేదో మేము తెలుసుకోవాలి కదా. యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిద్దాం 18 సంవత్సరాలు పెట్టి మేము పోరాటం చేసుకుంటూ వస్తూ మా బాధలన్నీ ఆయన మీద బాధపడితే ఆయన లెటర్ రాశారు. ఆయనలో తప్పే ఉంది. ఇప్పటికీ కూడా అక్కడ పొలాల రైతులు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు. బయట నుంచి ఎక్కడి నుంచో బీహార్ నుంచి బయట దేశాల నుంచి వచ్చి అక్కడ జనాలు పోతున్నారు, ఫ్యాక్టరీలు కట్టుకుండి అక్కడ వాసన ఆ ఫ్యాక్టరీలు అక్కడ చంటి పిల్లలు కూడా అక్కడ తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు. ఆ వాసన కింద తినలేపలు వాంతులు ఇలా అయిపోతున్నాయి. అలాగని మేము వచ్చి రామకృష్ణ గారి మీద ఎంతో మేము బాధపడితే మరొకటి చెప్తే మా బాధ గవర్నమెంట్ తెలియపరిచారు తప్ప వాళ్ళ క్యాస్ట్ విమర్శించడం ఏంటి? రాజశేఖర రెడ్డి గారు అంటే వెనకాల రెడ్డి గారు వస్తలేదా? విశ్వనాథ రెడ్డి గారు ఇలా చౌదరి గారు ఇలా వస్తారు. వాళ్ళ పేరు మీద గౌరవం కోసం వెనకాల చేశారు. మేము చెప్పాం, కేవీ రావు చౌదరి గారు, ఈ మురళీ చౌదరి గారు అని మేము చెప్పాం. మా పొలాలు వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళ కారణ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేస్తున్నారు, మమ్మల్ని అమాయకులు చేసి అక్కడ మాకు అన్యాయం అయిపోయిందని చెప్పాం మేము. ఆ ప్రకారంగా మేము ఇచ్చిందే క్లియర్గా ఆయనకి ఇచ్చారు ఈయన. దయచేసి క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేది లేదని చెప్పేసి మేము హెచ్చరించి.
19 ఏళ్లుగా పోరాడుతున్న తమ ఇబ్బందులను యనమల రామకృష్ణుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే వీరికెందుకు అంత మంటని సెజ్ పోరాట సమితి నాయకులు పేకేటి యజమాని కాలిపోయిన చంద్రరావు మండిపడ్డారు.
మరి మాకు చాలా అన్యాయం జరిగింది. కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు, తెలుసో తెలియదో తెలియదు కానీ మరి వాళ్ళు ఏది గురించి మాట్లాడతారో తెలియదు. మరి దయ్యాలు యాదాలు చెప్పినట్టు ఉంది వాళ్ళు చెప్పిన మాటలు. మొన్న కొంతమంది మీటింగ్ పెట్టి దాడిశెట్టి రాజా కూడా మరి కన్నబాబు ఈరోజు వీళ్ళందరూ వంగ గీత కలిసి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. వాళ్ళు ఎస్ఈజెడ్ ఎప్పుడు వచ్చిందో వాళ్ళకి తెలియదు. ఎస్ఈజెడ్ ఎప్పుడు వచ్చిందో తెలియకపోయినా సరే కానీ 2003లో వచ్చిందట. 2003లో వచ్చింది ఎస్ఈజెడ్. 2005లో ఎస్ఈజెడ్ వస్తే 2006, 7, 8లో భూములు తీసుకుంటే భూములు ఇవ్వకపోయినా సరే అవార్డు చేసి 3 లక్షలకి రైతుల దగ్గర బలవంతంగా లాక్కుని ఆ భూములు బలవంతంగా లాక్కుని వాళ్ళు చేస్తే భూమి 2023లో వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. అంటే చాలా విచిత్రంగా ఉంది. మరి ఇది చాలా అన్యాయం జరిగింది. 2008-9లో తీసుకున్న తర్వాత పంటేంగా 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం అపోజిషన్ లో ఉంది. అప్పటికి ఎప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తున్నా మా మీద బలవంతంగా కేసులు పెట్టి పోలీసులు లాఠీ చేసి వాళ్ళ భూములు తీసుకుంది. ఇవాళ చాలా అన్యాయం జరిగింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అది పాదయాత్ర చేసి మీకు న్యాయం చేస్తారు, మీరేం కంగారు పడకుండా వాళ్ళు భరోసా ఇస్తే ఆయన భరోసా ప్రకారంగా రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీలు వీళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతుంటే 3 లక్షలకి చాలా దారుణాన్ని వీళ్ళందరూ అన్యాయం అయిపోతుంటే మరలా వాళ్ళందరూ కంపెనీ వాళ్ళని బెదిరించి 2 లక్షలు మళ్ళీ ఒప్పించి మళ్ళీ ప్రజలందరికీ న్యాయం చేసిన ఘనత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, రామకృష్ణ గారు చేయకపోతే ఆ 2 లక్షల వల్ల జనాలు నిలబడ్డానికి కారణం కూడా 2 లక్షలే. ఆ ముందు 3 లక్షలు ఏం చేశారో ఎలా చేశారో ఎవరికి తెలియదు. ఆ 2 లక్షలు ఇవ్వడం వల్ల జనాలు అలా నిలబడ్డారు. అయినా సరే ఆ 2 లక్షలు ఇచ్చిన తర్వాత కూడా కంపెనీలు అంటే రాలేదు. కంపెనీ రాలేకపోతే 2 లక్షలు కూడా ఖర్చు అయిపోయి చాలా ఇబ్బంది పడి ఆ భూములు నిజంగా భూమి అంతా కంపెనీకి తీసుకుంటారని చెప్పి వీళ్ళందరూ నాటకం వేసి మొన్న వెనకాల కొత్తగా కమిటీ కొన్న కమిటీ వేసి భూమి అంతా పరిశీలించి ఈ భూములన్నీ కూడా 2 కోట్లు 3 కోట్లు ఉన్న భూములు రోడ్డు భూములన్నీ కూడా వీళ్ళు కబ్జాలు చేసి మా వాళ్ళందరినీ కూడా మగాళ్ళు ఇవన్నీ బెదిరించి వాళ్ళు తీసుకుని మళ్ళీ వీళ్ళు రిజిస్టర్ దొంగ రిజిస్టర్ చేసుకుని వీళ్ళు 3 కోట్లు జరుగుతుంటే మేమందరూ కూడా పెద్ద గొడవ చేసి మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో మేము చాలా ఇబ్బంది ఎదిరిస్తే అప్పుడు మొన్న రామకృష్ణరావు గారికి వచ్చి మీకు న్యాయం చేస్తాం, మేము అందరూ కూడా రామకృష్ణరావు గారికి వెళ్తే మీకు న్యాయం చేస్తాం, మీకు కంగారు పడకండి, న్యాయం చేస్తాం, మేము మీకు రేపు గవర్నమెంట్ మారినట్టు మీకు న్యాయం చేస్తాం అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామకృష్ణరావు గారికి వెళ్ళి మీరు వాళ్ళు 2 కోట్లు 3 కోట్లు భూమి అమ్ముకుంటున్నారు, మేము అమ్మ 3 లక్షలు బలవంతం లేకున్నారు, మేము అందరం ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది అని మేము ప్రభుత్వాన్ని అడిగితే రామకృష్ణ నేను ప్రభుత్వం లేకపోతాం, మీకు న్యాయం చేస్తాం, మీరు ఏం కంగారు పడద్దు, మీరు ఎవరికి అన్యాయం అవ్వద్దు, మీకు అందరికీ న్యాయం చేసే విధంగా మేము మాట్లాడుతున్నాం అని చెప్పి మా అందరికీ భరోసా ఇచ్చి ఈ అందరికీ కూడా లేఖ రాయడం జరిగింది. బీసీ చాలా అందరికీ అన్యాయం జరిగింది. ఇందులో చాలా రైతులు సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వీళ్ళందరూ చాలా తక్కువ రేటు పోయి వీళ్ళు భూమి కబ్జాలు చేసి కోట్ల మీద అమ్ముకుంటుంటే వీళ్ళందరికీ చాలా బాధ వస్తుంది. వీళ్ళు తరతరాల నుంచి వీళ్ళు భూమి నివసించి ఉన్నారు అక్కడ. వాళ్ళని తగిలేసి వీళ్ళు వచ్చి మధ్యలో పెత్తంతారు. వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ నాయకులు కబ్జాలు చేస్తుంటే మరి వీళ్ళందరూ చాలా బాధేస్తుంది. దీనికి న్యాయం చేయమని రామకృష్ణ లేఖ రాస్తే ఆ లేఖను విమర్శించి ఈ స్థాయి ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరూ కూడా లేఖ నివసిస్తారా? బీసీలు ఎవరు బతకూడదా? బీసీలు అన్యాయం అవుతుందని ఓరెత్తి చెప్పకూడదా? చెప్పితే తప్పది. బీసీలకి న్యాయం అన్యాయం జరిగింది, గ్యారెంటీగా జరిగింది, బీసీలు జరిగింది, మత్స్యకారులు జరిగింది, ఎస్సీలు జరిగింది. ఆ రోజు ఇక్కడ జీసీ ఫ్యాక్టరీ తీసుకుని అక్కడ భూమి కొనకంట రైతు భూమి తీసుకుంటా లోపల గోడ కట్టేసి ఇంకా 250 ఎకరాలు భూమికి డబ్బులు ఇవ్వకుండా అనేది గోడ కట్టి ఎంత సమాజ్ అది, అది న్యాయం అది. ఆ భూమి అడిగితే ఆ భూమికి డబ్బులు ఇవ్వాలని అడిగితే ఇలా రామకృష్ణ తప్పు చేశానట్టు మాట్లాడితే అందరికీ తప్పుగా కనపడుతుందా? మరి ఇంతమంది రైతులు ఉన్నారు, 250 ఎకరాలు ఇంకా డబ్బులు ఇవ్వకుండా గోడ కట్టేసి ఫ్యాక్టరీ కడితే ఏమైపోవాలా? భూములన్నీ లాక్కోవడం ఇది ధర్మమా? భూమికి అంటే అన్యాయం జరిగిందని చెప్పడానికి ప్రభుత్వానికి తెలియపరచడం తప్పది.
ఏ స్థాయి లేదని కూడా మొన్న నేను ఎవరో మాట్లాడుతున్నా మొదలో రెడ్డి సుబ్రహ్మణ్యం ఆడికి ఆ స్థాయి అది, ఆడి పంచాయతీ బోర్డు మెంబర్ కూడా పనిచేసే స్థాయి అది. ఆ స్థాయి రామకృష్ణ గారికి శాసన మండలి ఇచ్చి ఆడిని ఆదుకుని ఆ స్థాయికి తీసుకొస్తే మొన్న గవర్నమెంట్ మొన్న చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా వీడు ఎమ్మెల్సీ స్థాయి కాదు, వీడు బోర్డు మెంబర్ వాడు, బోర్డు మెంబర్ వీడికి సీటు కూడా ఆశించే అవసరం లేదు వీడికి. వీడు వార్డు మెంబర్ నుంచి ఈ ఎమ్మెల్సీ స్థాయికి తీసుకొస్తే వీడు ఎక్స్ట్రా ఎక్కువ వీడు పక్కన పెట్టి సీట్ ఇవ్వకపోతే సీట్ ఇవ్వడంలో రామకృష్ణ గారు తప్పు చేసినట్ట, ఆ సీట్ ఇస్తే మంచి చేసినట్ట, ఆ సీటు స్థాయి అది. ఆడు బోర్డు నెంబర్ ఇచ్చి వార్డు ప్రెసిడెంట్ చేయట, ప్రెసిడెంట్ స్థాయి ఎమ్మెల్యే సీట్ ఇచ్చేయాలి వాడికి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఎలా తయారయ్యి రామకృష్ణ గారి మీద అబద్ధాలు వేసిన స్థాయి లేక అలా వేయడానికి వీళ్ళు సరిపోతారు ఎవరైనా? రామకృష్ణ గారు ఇప్పుడు కూడా తప్పువాడు నిబంధనగా మాట్లాడుతున్నారు, ప్రజలకు న్యాయం చేస్తున్నారు, మీరు గొడవల్లోకి వెళ్ళొద్దన్నారు, కేసులు ఏమైనా ఎదుర్కోండి, మీరు ఎవరిని ఏం చేయొద్దు, లేకపోతే మేము అందరూ కూడా కళ్ళ కత్తిరి కట్టి మీరు కొట్టి కలబడి ఆ ఫ్యాక్టరీని డ్యాన్స్ చేయడానికి మాకు నిమిషం పట్టదు. రామకృష్ణ గారు అదుపులో ఉండబెట్టే మేము అందరూ కూడా ఆగడం జరిగింది. ఆ రోజు దాడిశారు రాజా ఈ ఫ్యాక్టరీలు పోతే ఇక్కడ ఆకుపచ్చలు పెడితేనే జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ 2015లో 2018 తీసుకొచ్చి అక్కడ ఇక్కడ ఆకుపచ్చలు కట్టాలి, ఇక్కడ యాసిడ్ లేకుండా లీటర్లు కలుషితం నీళ్లు లక్షల కొద్ది లీటర్లు కలుషితం అయిపోతే ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి వీలు లేదంటే జగన్మోహన్ రెడ్డి దాడిశెట్టి రాజా కలిపి వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళందరూ అధిక ఓట్లు వేసి వాళ్ళు నమ్మి ఓట్లు వేస్తే అధికారం వచ్చిన తర్వాత ఫ్యాక్టరీ తీసుకొచ్చి మళ్ళీ ఫ్యాక్టరీ కట్టించడం జరిగింది. ఆ రోజు యనమల రామకృష్ణ గారు వీళ్ళందరికీ ఇబ్బంది వచ్చి ఫ్యాక్టరీ మీకు కట్టదు, వరుస పోతుందని చెప్పారు. ఆ రోజు వరుస పోతుందంటే ఫ్యాక్టరీని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఫ్యాక్టరీ కట్టించాడు. అక్కడ జీస్ ఫ్యాక్టరీ కట్టించి దాడిశెట్టి రాజా మీ వెనకాల మేము ఉన్నాం, మీ గ్రామాలన్నీ మీకు ఓట్లు వేసాం, ఆ ఫ్యాక్టరీ గురించి మాకు న్యాయం చేయాలని ఆ కొత్త పాకలో ఆ వాదనపేట ఫ్యాక్టరీ అన్ని దాడిశెట్టి రాజా దగ్గరికి వెళ్తే మీరు కాల్చేయండి మేము చూసుకుంటామని చెప్పాడు. అక్కడ కాల్పించేసి వీళ్ళు 45 రోజులు పక్కన పెట్టి జైల్లో పెట్టించేసి ఆయన సొమ్ము చేసుకున్నారు. వీళ్ళు జైల్లో పెట్టి భయోందోళన చేసి దాడిశెట్టి రాజా కంపెనీ దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళు జైల్లో పెట్టించి భయాందోళన చేసి ఎవరిని ఎల్లగంట చేశారు దాడిశెట్టి రాజా.
ఓ రెడ్డి గారు, ఓ రాజుగారు, ఓ చౌదరి గారు మూడు గుల్లాటలో నలిగిన తమ లిఖిత పూర్వక ఫిర్యాదు ఆధారంగా యనమల యథాతథంగా లేఖలో పేర్కొన్నారని, దీనికి పెడ్డారం తీసి కోనను ఏ నట్టేట్లో ముంచుతారని ప్రశ్నించారు. నిజాయితీ, నిబద్ధత గల యనమలను ఇంతవరకు ఎవరూ వేలెత్తి చూపలేకపోయారని, ఎవరో మెప్పు కోసం మచ్చలేని చంద్రుడు లాంటి యనమలపై బురద చల్లితే సహించేది లేదని అరిగెల నరసింహమూర్తి హెచ్చరించారు.
ఈ 2 రోజుల్లో వచ్చినటువంటి కొన్ని కొన్ని కొనా విమర్శలకి సరైనటువంటి తీరు మీ అందరికీ కూడా చెప్పాలని, అసలు యనమల రామకృష్ణ గారు ఒక వారి ఆస్తి ఒక వివరాలు సుమారు 300 ఎకరాలు. ఈ ఎస్ఈజెడ్ ఈ ఎస్ఈజెడ్కి ప్రత్యేకంగా ఇచ్చినటువంటి భూములు 24 ఎకరాలు ఒక ఫ్లాటు, 10 ఎకరాలు ఒక ఫ్లాటు, 6 ఎకరాలు ఒక ఫ్లాటు, 8 ఎకరాలు ఒకటి, 2 ఒకటి, 12 ఎకరాలు ఒకటి, మొత్తం 60 ఎకరాలు ప్రత్యేకంగా ఎస్ఈజెడ్కి రామకృష్ణ గారు కుటుంబీకులు వాళ్ళు అన్నదమ్ములు భూమి ప్రత్యేకంగా 60 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ల్యాండ్ సీలింగ్కి ఏవి నగరానికి 2 ఎకరాల 50 సెంట్లు, కడార్పేటకి 2 ఎకరాల 50 సెంట్లు, 5 ఎకరాలు. అది కాకుండా వాళ్ళ అన్నయ్య గారిది 9 ఎకరాలు మొత్తం. అది ఆ విధంగా ల్యాండ్ సీలింగ్. అదే కాకుండా రావుకుంపాడు ఆలువిల్లో 11 ఎకరాలు ఒకటి, 11 ఎకరాలు 62 సెంట్లు, 8 ఎకరాలు 8 ఎకరాలు 34 సెంట్లు, మొత్తం 4 ఎకరాలు ఒకటి, 8 ఎకరాలు ఒకటి. అదేవిధంగా వ్యాపారాన్ని 20 ఎకరాలు ఒకటి, 70 ఎకరాలు ఒకటి, 20, 50, మొత్తం 70 ఎకరాలు వ్యాపారాన్ని వాళ్ళ కుటుంబీకుల భూమి అమ్మడం జరిగింది. అదే కాకుండా కొంతింగిలో ప్రత్యేకంగా కడారిపేట, ఏవి నగరం, పిఈ చిన్నపాలెం, కొంతింగిలో 50 ఎకరాలు ఒకటి, 20 ఎకరాలు ఒకటి, 70 ఎకరాలు మొత్తం ఈ 300 ఎకరాల్లో ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రామకృష్ణ గారి ఆస్తి వారి అన్నదమ్ములది ఎంత తగ్గిపోయింది, ఏమి సంపాదించారు? నీతి, నిజాయితీ, ఓ నిబద్ధతతో రాజకీయం చేయడం తప్ప ఆయనకి సంపాదన మీద కానీ ఓరే ఆ విధంగా అయితే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఈయన మీద ఒక విమర్శ చేయలేకపోయారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పాలించిన ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎంతో మంది మీద ఎన్నో రకాల ఎలిగేషన్స్ వాళ్ళు చెప్పగలిగారు. రామకృష్ణ గారి మీద ఒక్క చిన్న విషయం కూడా ఏదో చూపించడానికి, విమర్శించడానికి అవకాశం లేదు. ఒక నిజాయితీతో, ఒక నిబద్ధతతో రాజకీయం చేసినటువంటి వ్యక్తి తప్ప స్వార్థం కానీ ఇంకోటి కానీ తప్పు చేస్తే సొంతాలు కూడా పక్కన పెట్టేసి నువ్వు రాజకీయానికి పని చేయవు అని చెప్పేసి చెప్పే స్వభావం అంతే తప్ప రాజకీయంగా సంపాదించుకోవాలని, ఎకరాలు కొనాలనేది ఇప్పుడు ఉన్నటువంటి నాయకుల నైజం. కానీ ఆయనకి ఏనాడు కూడా ఈ రాజకీయాల్లో సంపాదించలేదు. ఉన్న ఆస్తిలోనే చాలా వరకు ఈ ఎలక్షన్లోనే కొన్ని ఎకరాలు అమ్మేసుకోవడం జరిగింది. అదే రకంగా సీలింగే కాకుండా ఈవేళ కూడా పేద ప్రజలకి, పేద విద్యార్థులకి చేయాలని నిర్మలా ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకి ఎంతో మందికి విద్యకి సహకరించడం, అదే రకంగా పక్క గ్రామాలు అంబులెన్స్ ఏదన్నా ఎమర్జెన్సీ కారణం ఉంటే వాళ్ళకు కూడా యనమల ఫౌండేషన్ ద్వారా అంబులెన్స్ అది ఏర్పాటు చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు కూడా చేయడం, ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు అనేక చేస్తున్న యనమల ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి అయినా వీళ్ళు సంపాదించారు, ఏదో ఎకరాలు కొన్నారు అని తప్పుడు విమర్శలు చేయడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీకు ఈ పత్రికా ముఖానికి నేను తెలియజేస్తున్నాను.